అర్థమవుతుందా? అక్కడ వాడు గొప్పవాడు అనుకోండి, వాళ్ళ నాయనమ్మ అమ్మమ్మ రాగానే ఏ నాకు మనవడు పుట్టాడు నేను గబగబా ఒక 4 తులాల బంగారం చేతి వేసేస్తుంది, లేకపోతే ఎన్నెన్నో తెచ్చేస్తారు. ఇది అదృష్టం. అంటే ఈ అదృష్టమే. ఇప్పుడు మీరు చూడండి, ఆ నలుగురు పిల్లలు నాడు పెట్టామనుకోండి, మన కంటికి వాళ్ళు ఒకేలా కనబడతారు. అర్థమవుతుందా? మనకి ఒకేలా కనబడతారు. అసలు వాళ్ళ దగ్గర మీ పాప పుణ్యాలు ఎక్కడుందని ఎక్కడ ఎతుకుతారు మీరు? కానీ వీటిని కూడా వెతకేయగలిగేవాడు ఒకడు ఉన్నాడు వెనక, వాడి దగ్గర ఉంది ఈ చిట్టా మొత్తం. అర్థమవుతుందా? ఇది అన్నమాట. అంటే ఇది చెప్తున్నాడు, ఒకవేళ ఎవరైతే ఈ కాశీలో ఉన్నటువంటి మణికర్ణిక తీర్థమందు భక్తిగా గంగమ్మకు ఒక నమస్కారం పెట్టి, అందుకే అక్కడ చక్ర తీర్థానికి మీరు స్నానానికి వెళ్తే ఏం చెప్తారు? 3 సార్లు ఇక్కడ మునగండి అమ్మా, మళ్ళీ గంగలోకి వెళ్ళి ఒక 3 సార్లు మునగండి, మళ్ళా ఒక్కసారి వచ్చి చక్ర తీర్థంలో స్నానం చేస్తే మీ స్నాన ఫలితం అవుతుంది అని చెప్తారు.
నిన్న చెప్పలేదు.
ఇంతటి పవిత్ర ప్రదేశమును అష్టదిక్పాలకులు అండ ఇంత గొప్పగా ఉంది ఈ కాశీని, ఇటువంటి ఈ కాశీని అష్టదిక్పాలకులు అనుకున్నారట. ఓ ఈ కాశీని మనం అష్టదిగ్బంధన చేయాలి. ఎందుకంటే మనం కూడా చూడండి, ఇప్పుడు మన ఇంట్లో బాగా వాల్యుబుల్ అన్నీ ఉన్నాయనుకోండి, మా కుమారిమ్మ మీ పేరు, ఆ కుమారి ఎత్తుకు జాగ్రత్తగా బీరువాలో దాపెడుతుంది కదా. అలాగే ఈ యొక్క కాశీ ఇంత పవిత్రమైనది కదా, ఎవడు పడితే వాడు వచ్చేస్తే మోక్షం వచ్చేస్తుంది వాడికి. అర్థమైందా? కాశీకంటూ ఒక అష్టదిగ్బంధన చెయ్యాలి. మనం కూడా మన ఇంట్లో ఎవరైనా మన ఇల్లు ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళంటే పెద్ద పెద్ద స్థలాలు కాబట్టి ముందు ఇల్లు కట్టేసేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముందు మన ఇంటి చుట్టూ ప్రహరీ కట్టుకుంటున్నాం. ప్రహరీ కట్టుకున్నాక మన లోపల మనం పనులు చేసుకున్నాం. ఎందుకంటే మనం ప్రహరీ కట్టుకోలేదు వల్ల వాళ్ళకి కట్టేదానికి కూడా స్థలం ఉండదు అక్కడ. అంటే ఇంతటి పవిత్ర ప్రదేశములకు అష్టదిక్పాలకులు ఇంద్రుడితో సహా రక్షణ కవచమును ఏర్పరచాలి అనుకున్నారు. ఆ రక్షణ కవచమును ఇంద్రుడట, యముడు, ఇంద్రుడు, అగ్ని కలిసి ఒక ఖడ్గ రూపంలో ఉన్నటువంటి ఒక గీత గీశారట. అంటే మన కూడా మన సీతమ్మని వెళ్తున్నప్పుడు లేకపోతే ఎవరో ఒకరు ఒక కత్తితో గీత గీస్తారు కదా, ఈ గీత దాటకూడదు అన్నట్టుగా. అంటే వాళ్ళు ఒక కత్తితో ఒక గీతని ఒక దగ్గర ఇంకో దగ్గర గీశారట. అంటే ఆ గీత గీసినప్పుడు అక్కడ వచ్చినటువంటి నీటితో అసీ నది ఏర్పడింది, ఇంకొక దగ్గర వరుణా నది ఏర్పడిందంట. అంటే ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ ఎటో గంగమ్మ ఉంది. అంటే మనకు తూర్పున ఎవరు ఉన్నారంటే గంగమ్మ ఉంది. ఇప్పుడు ఇది తూర్పు, ఇది పడమర. అంటే ఈ పడమర అక్కడ ఒక వినాయకుడిని పెట్టారట.
అంటే ఇంకా పడమర చాలా దూరం ఉంది కదా. ఇప్పుడు తూర్పు అంటే ఈ నది ఉంది మనకి అడ్డం, ఇప్పుడు పడమర చాలా దూరంగా ఉంది కాబట్టి ఆ పడమర ఏం చేశారంటే అక్కడ ఒక వినాయకుడిని పెట్టారు. ఆ వినాయకుడి పేరే దేహాలి వినాయకుడు. చాలా గొప్ప ఆయన. ఆయన అనుమతి లేకపోతే కూడా కాశీ రాలేము. మనం పంచక్రోశ చేస్తే అక్కడికి వెళ్ళాలి, వెళ్తారు. ఆయనకి మీరు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఒక పని చేయండి, ఒక తెల్లటి పంచ కానీ, అంటే మీకు ఏ ఇబ్బందులు లేకపోతే తెల్లటి పంచ ఇవ్వండి, లేదు మీకు ఏదైనా ఇబ్బందులుగా ఉన్నాయనుకోండి అప్పుడు ఆయనకి అంటే ఆరెంజ్ ఏమంటారమ్మా, ఆరెంజ్ కలర్ని, ఆరెంజ్ కలర్ కాషాయం, కాషాయం కలరు అంటే మరీ పూర్తిగా కాషాయం కాదు, అటువంటి ఆ కలర్లో ఉన్నటువంటి ఒక పంచఖండం ఆయనకి వేయడానికి మీరు ఇచ్చినట్లయితే మీకు ఉన్నటువంటి అనేక విఘ్నములను పోగొడతారు. ఇప్పుడు మీరు అందరూ అనుకుంటారు కాశీలో భైరవుడు అనుమతి కావాలని. భైరవుడు అనుమతి ఉన్నా కాశీ దాకా వస్తాడేమో, కానీ దేహాలి అనుమతి లేకపోతే కాశీ దాకా రాలేడు. అదేమిటో చెప్తాను మీకు తర్వాత. అంటే ఇంతటి పవిత్ర ప్రదేశమునకు అనుకున్నారు. ఒక పక్క ఒక గీతకేశ్వర్, అక్కడ వరుణా నది ఏర్పడింది. అంటే ఇప్పుడు ఏం చేశారు, ఇప్పుడు మన గంగమ్మ ఇలా ఉందనుకోండి, ఇది తూర్పు, పడమర ఆయన పెట్టారు వినాయకుడిని, ఈ పక్క వరుణా నది పెట్టారు, ఈ పక్క అసీ నది పెట్టారు. అంటే అసీ నది అంటే గంగమ్మ మధ్య భాగం నుండి అసీ నది ఇలా, ఈ దేహాలి గణపతి ఇలా వరుణా నది, ఈ మధ్యలో ఉన్న భూభాగానికే కాశీ అనే నామకరణం చేశాడు. నామకరణం చేసి మళ్ళా దానికి ఏం చేశాడు, ఈ రెండు నదులు ప్రవహించాయి. ఇక్కడ అసీ నది ప్రవహించింది, అక్కడ వరుణా నది ప్రవహించింది. అంటే వరుణకి అసికి మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని వారణాసి అని నామకరణం చేశాడు. అంటే ఇప్పుడు ఇది మన బౌండరీ కాశీ అంటే. మీరు అసి నిన్న మనం తీసుకెళ్ళినప్పుడు ఆవిడ చూడండి తులసి ఘాట్ దగ్గర దాటలేదు. అంటే మీరు అసి ఘాట్ కొంచెం ముందుకెళ్ళగానే అక్కడ ఒక నది కనబడుతుంటుంది. ఆ నది ఎండిపోయింది ఇప్పుడు ప్రస్తుతానికి, ఒక పెద్ద నదిలా ఉంటుంది, అదే అసి నది. నేను వచ్చినప్పుడు ఎక్కడ ఎక్కడ నేను వెతికాను. మీరు కావాలి అనుకుంటే ఒక పని చేయండి, అసి నది ఎక్కడ ఉంటుందంటే, అంటే కనబడే దగ్గర చెప్తున్నాను, కనబడేది ఇంకో దగ్గర ఉంది. మీరు ముముక్ష భవన్ ఉంది కదా, మీరు ముముక్ష భవన్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి నడిచి వెళ్ళొచ్చు, ఇది అవసరం లేదు. ముముక్షను కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక పెద్ద కాలువలాగా ఉంటుంది, ఆ కాలువే అసి నది. కానీ సూక్ష్మ రూపంగా తులసి ఘాట్ దగ్గరే ఉంది ఆవిడ. ఇది అంటే ఇది కాశీఖండము 30వ అధ్యాయం 114 శ్లోకాలలో 19వ శ్లోకంలో చెప్తున్నాడు. మహాదేవుడు స్వయంగా, అంటే ఇందాక వీరిద్దరు అష్టదిక్పాలకులు ఈ రెండు నదులు చేశారు, మహాదేవుడు స్వయంగా తన పుత్రుడిని దేహాలి గణపతిగా ఉండమన్నాడట.
ఇది అంటే ఈ అసీ నదియు వరుణా నదియు దేహాలి వినాయకుడు సైతం కాశీ విశ్వనాథుడి అనుమతి లేనిదే. అంటే ఒకవేళ మనం ఇక్కడ అసీ వరుణాలు అవి దాటి మనం వస్తున్నామంటే యమధర్మరాజు.